హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇలా నీట్గా ఐరన్ చేసుకొని ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ blouse కాబట్టి కింది వైపున ఈ క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మీరు అడుగుతూ ఉన్నారు కదా, చెస్ట్ లూజ్ని ఎన్ని విధాలుగా తీసుకోవచ్చు, ఏదైనా ఈజీగా ఉండే మెథడ్ చెప్పండి అంటున్నారు కదా. ఈ వీడియోలో ఈ డౌట్ని అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చిన విధంగా చెస్ట్ లూజ్ని అయితే కొలుచుకోండి. అలాగే వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూసారా, ఈ కస్టమర్కి ఈ blouse బాగా టైట్ అయిపోయింది. అలాగే సమ్మర్ కదా, కొంచెం ఫ్రీగా ఉండాలి అని అన్ని స్టిచ్చెస్ రిమూవ్ చేశారు. చూసారా, అంటే టోటల్గా blouse మెజర్మెంట్స్ అన్నీ మారిపోయాయి. అర్థమైందా ఫ్రెండ్స్? నడుం లూజ్ కానీ, chest loose, arm hole loose, hand loose అన్నీ బాగా మారిపోయాయి కదా. అంటే సమ్మర్ కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండడం కోసం అన్ని స్టిచ్చెస్ని రిమూవ్ చేసేశారు. మామూలుగా చెస్ట్ లూజ్ సపోజ్ 38 లేదా 39 వరకే ఉంటుంది, కానీ అన్ని స్టిచ్చెస్ని రిమూవ్ చేశారు కాబట్టి ఇంచుమించుగా 44 వరకు ఉంటుంది. అంటే మనకి 3 స్టిచ్చెస్ ఉంటాయి కదా అటు ఇటు, అన్ని స్టిచ్చెస్ని ఓపెన్ చేసేశారు. ఫస్ట్ అయితే మన మెథడ్లో చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం నేను రైట్ సైడ్ కొలత తీసుకోవట్లేదు, గమనించారా? రాంగ్ సైడ్ తీసుకుంటున్నాను, ఎందుకంటే అన్ని స్టిచ్చెస్ని ఓపెన్ చేసేశారు. రైట్ సైడ్ తీసుకుంటే చెస్ట్ లూజ్ కొంచెం మారిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందువల్ల రాంగ్ సైడ్కి బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేశాను. చూసారా, 21.5 ఇంచెస్ ఉంది చెస్ట్ లూజ్. అంటే నాలుగో భాగం 10.75 ఇంచెస్ అవుతుంది. అంటే ఈ blouse చెస్ట్ లూజ్ వచ్చేసి 43 ఇంచెస్ అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా చంక క్రింది వైపు నుంచి మనకి మెజర్ చేస్తే చెస్ట్ లూజ్ 10.75 ఇంచెస్ వచ్చింది కదా. ఇది ఒక మెథడ్. ఇలా మీకు నచ్చితే కంటిన్యూ అవ్వండి, లేదంటే ఎలా చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చెస్ట్ లూజ్ 10.75 ఇంచెస్ అంటే చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా మెజర్ చేస్తే మనకి చెస్ట్ లూజ్ వచ్చింది కదా. నెక్స్ట్ డీప్ నెక్ బ్లౌజ్కి ఇలా నెక్ క్రింది వైపు నుంచి ఇటు సైడ్ స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ స్టిచ్ వరకు ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ని కొలుచుకోవచ్చు. ఇక్కడ కూడా 21.5 ఇంచెస్ ఉంది. చూసారా, బ్యాక్ నెక్ క్రింది వైపు నుంచి ఇలా అయినా తీసుకోవచ్చు. మనం ఎప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి కొలత తీసుకుంటే, అంటే చెస్ట్ లూజ్ కొలత తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ సైడ్ క్రాస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. బ్యాక్ సైడ్ క్రాస్ ఉండదు కాబట్టి ఈ విధంగా అయినా మీరు చెక్ చేసుకోండి. చూసారా, ఇక్కడ కుట్టు దగ్గర నుంచి ఈ సెకండ్ సైడ్ కుట్టు వరకు ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 21.5 ఇంచెస్ ఉంది. అంటే డీప్ నెక్ బ్లౌజెస్కి మాత్రమే ఈ విధంగా కొలుచుకోవాలి. నెక్ బాగా పైకున్నప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ మారిపోయే ఛాన్స్ ఉంది.
నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ ఒకవేళ మీరు చెక్ చేసుకోవాలి అంటే ఇటు సైడ్ హుక్స్ బెల్ట్ ఉంది కదా, హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇక్కడ స్టిచ్ ఉంది కదా, స్టిచ్ దగ్గర నుంచి హుక్స్ పట్టీ వరకు ఇలా కొలుచుకోవాలి. ఫ్రంట్ సైడ్ కొంచెం క్రాస్గా తీసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. 10.75 ఇంచెస్ వచ్చింది చూసారా. నెక్స్ట్ కాజా బెల్ట్ వైపు మాత్రం కాజా బెల్ట్ని వదిలేయాలి. ఇక్కడ స్టిచ్ ఉంది కదా, స్టిచ్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి మనం చెస్ట్ లూజ్ని తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ చెక్ చేసుకోవచ్చు. కరెక్ట్గా 10.75 ఇంచెస్ ఉంది. కాజా బెల్ట్ని వదిలేసి ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ని అయితే తీసుకోవాలి. కరెక్ట్గా 10.75 ఇంచెస్ వచ్చింది. ఇలా చెస్ట్ లూజ్ని మీకు నచ్చిన మెథడ్లో మెజర్మెంట్ అయితే తీసుకోండి. ఎక్కువగా బ్యాక్ సైడ్ తీసుకోవడానికి అలవాటు చేయండి, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ క్రాస్ ఉంటుంది, ఎక్కువైనా వస్తుంది లేదా తక్కువైనా వస్తుంది. కాబట్టి బ్యాక్ సైడ్ చంక క్రింది వైపు నుంచైనా కొలుచుకోండి, లేదు బ్యాక్ నెక్ డీప్ క్రింది వైపు నుంచైనా ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. ఒక ఇంచు కానీ ఒక 3/4 ఇంచు క్రిందికి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని డీప్ నెక్ బ్లౌజెస్కి ఇలా అయినా మీరు చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన మెథడ్లో చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోండి. చూసారా, ఇలా అయినా తీసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది మెజర్మెంట్ అయితే. డీప్ నెక్ బ్లౌజెస్కి ఈ విధంగా అయినా చెస్ట్ లూజ్ని తీసుకోవచ్చు. లేదా ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ సైడ్ నుంచి మాకు కరెక్ట్గా వస్తుంది అని అంటే ఆ విధంగా ట్రై చేయండి. కానీ ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు చెస్ట్ లూజ్ని అయితే ఫ్రంట్ సైడ్ తీసుకోవాలి. గట్టిగా లాగి తీసుకున్నారు అంటే చెస్ట్ లూజ్ ఎక్కువ వచ్చేస్తుంది. ఈ విషయాన్ని కొంచెం గమనించండి. ఇక్కడ చెస్ట్ లూజ్ 10.75 ఇంచెస్. నెక్స్ట్ blouse పొడవుని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి blouse పొడవు అంటే blouse క్రింది వైపున నడుము దగ్గర డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు మనం blouse పొడవునైతే చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి క్రింది వైపున డాట్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 13.5 ఇంచెస్ అయితే ఉంది blouse పొడవు. నెక్స్ట్ నడుం లూజ్ని, ఆర్మ్ హోల్ లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసేటప్పుడు రాంగ్ సైడ్ మాత్రమే తీసుకోవాలి. రైట్ సైడ్ తీసుకున్నారు అంటే ఒక సైడ్ పావు ఇంచు వరకు తగ్గుతుంది, అంటే రెండు వైపులా హాఫ్ ఇంచు వరకు తగ్గుతుందన్నమాట. మనకి ఖర్చు రాదు. అందువల్ల రాంగ్ సైడు షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చెస్ అన్నీ రిమూవ్ చేసేసారు, అందువల్ల మనకి ఆర్మ్ హోల్ లూజ్ కూడా ఎక్కువ వస్తుంది. పై వైపున ఖర్చుని వదిలేసి టేప్ని ఇలా ప్లేస్ చేస్తూ చెక్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, మీరు అడుగుతూ ఉన్నారు కదా ఇలా blouse నుంచి కొలతలు ఎలా తీసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు. షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ లూజ్ని కరెక్ట్గా తీసుకుంటే అంటే blouse రాంగ్ సైడ్ మాత్రమే ఆర్మ్ హోల్ లూజ్ని కొలుచుకోవాలి, అప్పుడే ఖర్చుతో సహా కరెక్ట్గా వస్తుంది. నాకు ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 9.75 ఇంచెస్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. ఇలా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేస్తూ చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా తీసుకోవాలి. ఇక్కడ మాత్రం కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి.
కరెక్ట్గా నాకు 37 ఇంచెస్ ఉంది. 37 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. టేప్నైనా ఫోల్డ్ చేసుకోండి లేదా క్యాలిక్యులేట్ అయినా చేసుకోండి. నాలుగో భాగం రావాలి కాబట్టి టేప్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా నాకు 9.25 ఇంచెస్ అయితే వచ్చింది. ఇది నడుం లూజ్ అనమాట. ఇలా బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకొని మనం ఈ కొలతల్ని బేస్ చేసి బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ బ్లౌజ్లో మెజర్మెంట్స్ అన్నీ మారిపోయాయి. బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేశారు అంటే ఫిట్టింగ్ పోతుంది. కాబట్టి మీకు ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఇలా టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేస్తే సూపర్గా వస్తుందన్నమాట ఫిట్టింగ్ అయితే. ఇక్కడ బ్లౌజ్ పొడవు 13.5 ఇంచెస్ కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 14.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకొని సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన చాలా నీట్గా బ్లౌజ్ పొడవు అయితే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 10.75 ఇంచెస్, ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి 10.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ ఖర్చు కోసం మీరు 2 ఇంచెస్ అయినా తీసుకోండి లేదా 1.75 ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ 9.25 ఇంచెస్ కదా, కరెక్ట్గా 9.25 ఇంచెస్కి నడుం లూజ్కి మార్కింగ్ ఇచ్చేసి ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోండి, మీ ఇష్టం అనమాట. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఈ వీడియో చూస్తూ బిగినర్స్ చాలా ఈజీగా ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఒకేసారి లైనింగ్ బ్లౌజుల దగ్గరికి వెళ్లకుండా ప్లెయిన్ బ్లౌజే కదా అని తీసేసేయొద్దు. plainblouse నుంచి మీరు చాలా విషయాలు నేర్చుకుంటారు. ఎక్కడ లాగకుండా స్టిచ్ చేయడం కానీ కట్ చేసేటప్పుడు కూడా చాలా టిప్స్ ఉంటాయి ప్లెయిన్ బ్లౌజ్కి. కాబట్టి plainblouse చాలా ఇంపార్టెంట్ బిగినర్స్కి అయితే. మీరు ఫస్ట్ బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు కానీ కట్ చేసేటప్పుడు కానీ plainblouse మీదే ప్రయోగాలన్నీ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ 10.75 ఇంచెస్ అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నప్పుడు ఫుల్ షోల్డర్ 6 ఇంచెస్ వరకు తీసుకోవాలి. కానీ ఈ కస్టమర్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల 6 ఇంచెస్ తీసుకోకుండా నేను 5.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. అర్థమైందా? ఫుల్ షోల్డర్ తీసుకునేటప్పుడు కస్టమర్ బాడీ తీరుకు తగినట్టుగా తీసుకోవాలి. షోల్డర్ బ్రాడ్గా ఉంటే 6 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఈ కస్టమర్కి మామూలుగా 6 ఇంచెస్ తీసుకోవాలి, కానీ నేను తీసుకోవట్లేదు. ఎక్కువ బ్రాడ్ తీసుకున్నాము అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది ఈ కస్టమర్కి. అందువల్ల నేను 5.5 ఇంచెస్ తీసుకొని లోపలి వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ స్టిప్ 2.5 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మిగిలింది నెక్లోకి వస్తుందన్నమాట. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేసుకొని పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ నాకు నెక్ వెడల్పు 2.25 ఇంచెస్ వస్తే 2.25 ఇంచెస్, 2.5 ఇంచెస్ వస్తే 2.5 ఇంచెస్కి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆది blouse ఉంది కదా అని ఆ బ్లౌజ్ని బేస్ చేసి మాత్రం అస్సలు కట్ చేయొద్దు. అలా మీరు blousecutting నేర్చుకున్నారు అంటే ఈ బ్లౌజ్లో ఏమేమి డిఫెక్ట్స్ ఉంటాయో ఆ డిఫెక్ట్స్ అన్నీ ఇక్కడ మనం కట్ చేసే బ్లౌజ్లోకి వచ్చేస్తాయి. కాబట్టి మీరు స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడే నీట్ ఫినిషింగ్, ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని కట్ చేయడం, స్టిచ్ చేయడం నేర్చుకోండి. అలాగే అలవాటైపోతుంది. ఇక్కడ మీకు నెక్ బ్రాడ్ కావాలి అంటే ఒక పావు ఇంచ్ ఇవ్వండి, లేదు ఇంకొంచెం బ్రాడ్ కావాలి అంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇవ్వండి. ఇంకా బ్రాడ్ ఇష్టపడతారు అంటే ఇలా 3/4 ఇంచ్ వరకు బ్రాడ్ తీసుకోండి. ఈ బ్రాడ్ అనేది కస్టమర్ ఇష్టం అనమాట. మన ఇష్టానికి బ్రాడ్ ఇవ్వడం, మన ఇష్టానికి డీప్ ఇవ్వడం చేయకూడదు. అర్థమైందా? ఓన్లీ నెక్ డీప్ ఎక్కడికుంది, బ్రాడ్ వచ్చి వాళ్ళ ఇష్టం అనమాట. బ్రాడ్ ఎక్కువ వేసుకుంటారు అంటే బ్రాడ్ ఇవ్వచ్చు. పెద్దవాళ్ళు అనుకోండి బ్రాడ్ ఎక్కువ ఇవ్వకూడదు. వాళ్ళు వేసుకుంటే బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం అన్నట్టు ఇవ్వాలన్నమాట పెద్దవాళ్ళకి. అదే యంగ్ వాళ్ళకి అనుకోండి, కొంచెం చిన్నవాళ్ళు అలాంటి వాళ్ళైతే వాళ్ళకి ఇష్టం బ్రాడ్ అంటే బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్రాడ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ 9.75 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఇటువైపు full shoulder 5.5 inches, arm hole down 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకొని కార్నర్లో ఖచ్చితంగా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఇలా మనం ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. గమనిస్తున్నారా? ఇలా నీట్గా లైన్ క్రింది వైపున ఆర్మ్ హోల్ లూజ్ని కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా 9.75 ఇంచెస్కి మ్యాచ్ అయిందో. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పై వైపున ఖర్చుని వదిలేసి ఈ ఆర్మ్ హోల్ కర్వ్ లేదా చంక రౌండ్ని ఇలా నీట్గా కొలుచుకోవాలి. కరెక్ట్గా నాకు 9.75 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. చూసారా? టేప్ని ఇలా అయినా తీసుకొని కొలుచుకోవచ్చు, కరెక్ట్గా వస్తుందన్నమాట మెజర్మెంట్ అయితే. ఈ విధంగా మనకి చంక రౌండ్ మ్యాచ్ అయింది అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చంక రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఇటువైపు ఫుల్ షోల్డర్, ఆర్మ్ హోల్ డౌన్ని కరెక్ట్గా ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ డాట్ని మార్కింగ్ చేయడం కోసం కరెక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకొని బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి ఇలా డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుం దగ్గర blouse మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా 3/4 ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేస్తే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటే పావు ఇంచ్ ఇవ్వండి, లేదు ఇంకొంచెం బ్రాడ్ ఇష్టపడతారు అంటే హాఫ్ ఇంచ్ ఇవ్వండి. బాగా బ్రాడ్ ఇష్టపడతారు అంటే 3/4 ఇంచ్ వరకు ఇవ్వచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్ మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే పెద్ద సైజ్ blouse వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండాలి కాబట్టి హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇచ్చాను. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి.
ఈ వీడియో చూస్తూ బిగినర్స్ చాలా ఈజీగా బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఈ వీడియో చూస్తూ పేపర్ మీద కట్ చేయండి. మీరు బిగినర్స్ అయితే ఆ పేపర్ని నార్మల్ నీడిల్తో స్టిచ్ వేసుకోండి. స్టిచ్ చేశాక బ్లౌజ్ చూడడానికి బాగుందా బాగలేదా అలా ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. ఒకేసారి క్లాత్ల మీద ట్రై చేయొద్దు. బిగినర్స్ అయితే క్లాత్లు వేస్ట్ అయిపోతాయి. పేపర్స్ ఎన్ని వేస్ట్ అయినా ఇబ్బంది లేదు కదా ఫ్రెండ్స్. అందువల్ల ఒకటికి రెండు సార్లు పేపర్స్ మీద కట్ చేసి మీకు ఓకే బాగుంది అనిపిస్తే అప్పుడు క్లాత్ మీద కట్ చేసి మీ బ్లౌజ్ని మీరు కట్ చేసి స్టిచ్ చేసుకొని మీరు బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఎదురు చూస్తూ ఉంటాను. నెక్స్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం హ్యాండ్స్కి జాయింట్ రాకుండా ఫ్రంట్ పార్ట్కి ఇలా ప్లేస్ చేస్తే సరిపోతుందా లేదా క్లాత్ అయితే చూసుకుంటున్నాను. అంటే పన్నా చాలా పెద్దదిగా ఉంది, అలాగే ఇది 1.25 మీటర్ వరకు ఉందన్నమాట ఈ plainblouse. అందువల్ల ఎక్కడ జాయింట్స్ రాకుండా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేయొచ్చు. కట్ చేస్తే హ్యాండ్స్కి జాయింట్ వస్తుంది. అందువల్ల ఫస్ట్ క్రాస్గా ఇలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని జాయింట్స్ రాకుండా కట్ చేద్దాము అని ప్లాన్ చేశాను. చూద్దాం హ్యాండ్స్కి జాయింట్ రాకుండా క్లాత్ సరిపోతుందో లేదో. అందువల్ల బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ చంక దగ్గర హాఫ్ ఇంచ్ కానీ ఒక 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవచ్చు ఈ సైజ్ బ్లౌజ్కి. నేనైతే హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతు అయితే తీస్తున్నాను. ఇలా కరెక్ట్గా లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి ఖచ్చితంగా మార్కింగ్ చేయాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. అలా మీరు కట్ చేశారు అంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ పోయింది అంటే బ్లౌజ్ పోయినట్టే. కాబట్టి బ్యాక్ పార్ట్ అందరికీ ఒకేలా ఉంటుంది, కానీ ఫ్రంట్ పార్టే కదా మన లేడీస్కి వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఇవ్వాలి. అందువల్ల ఫస్ట్ క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కడికి ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 6.75 ఇంచెస్ ఉంది. షోల్డర్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేస్తే పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ 6.75 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నెక్ బ్రాడ్ కావాలి అంటే ఇవ్వాలి, వద్దు అంటే ఈ బాక్స్ ఉంది కదా, బాక్స్లోనే డ్రా చేసుకోవాలి. ఈ కస్టమర్ కాస్త బొద్దుగా ఉంటారు కాబట్టి ఒక పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. అది కూడా బ్లౌజ్ వేసుకుంటే కంఫర్ట్గా ఉండాలి, మరి టైట్గా పట్టినట్టు లేకుండా ఉండడం కోసం అనమాట. అందువల్ల పావు ఇంచు కూడా ఇవ్వలేదు, ఒక పాయింట్ తక్కువతోనే బ్రాడ్ ఇచ్చాను.
నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం డాట్ ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్కింగ్ ఇచ్చాను. డాట్ క్రింది వైపున కరెక్ట్గా అంటే ఫస్ట్ డాట్కి మార్కింగ్ ఇచ్చాను. ఫస్ట్ డాట్ క్రింది వైపున ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 13 ఇంచెస్ వరకు ఉంది. చూసారా, బస్ట్ ఎక్కువ అనమాట ఈ బ్లౌజ్కి. అర్థమైందా? పొడవు చూసారా ఇక్కడికి వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ లేదా చెస్ట్ అనేది ఎక్కువ అని అర్థం. అర్థమైందా? దానికి తగినట్టుగా మనం ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని మార్క్ చేసుకోవాలి. మరీ హెవీ కాదు, అలా అని తక్కువ కాదనమాట. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని మార్క్ చేసుకున్నాను. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నుంచి డాట్ కోసం 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. బస్ట్ మీడియంగా ఉంది కాబట్టి రెండు వైపులా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడు నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా ఇచ్చాక డాట్ కోసం ఈ క్లాత్ని వదిలేసి, అంటే ఫస్ట్ ఈ ఫ్రంట్ సైడ్ 3 ఇంచెస్ ఉంది, ఈ డాట్ దగ్గర ఖర్చుని వదిలేసి మనకి ఇక్కడ నడుము లూజ్ 9.25 ఇంచెస్ కదా, కరెక్ట్గా 9.25 ఇంచెస్కి ఎక్కడైతే మ్యాచ్ అవుతుందో ఇక్కడ 3.5 ఇంచెస్ ఉంది, 9.25 ఇంచెస్కి ఇక్కడికి మ్యాచ్ అయింది కదా, అక్కడ నుంచి మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇచ్చాను అనమాట. ఇలా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ పొడవుకు తగినట్టుగా క్లాత్ అయితే ఇవ్వాలి. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్కి గ్యాప్ లేకుండా ఖర్చులు కరెక్ట్గా ఇవ్వాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసి కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ బాగా కుదిరింది అంటే blouse అద్దినట్టుగా వస్తుంది బాడీకి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఏ మాత్రం ఫెయిల్ అయింది అని అంటే, ఒకవేళ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పట్టినట్టుగా టైట్ అయిందనుకోండి, ఏమవుతుంది, blouse ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ లేనప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ముందుకి ఫ్రంట్ సైడ్కి క్లాత్ లాక్కుంటూ ఉంటారు. సపోజ్ లూజ్ అయిందనుకోండి, లూజ్ వల్ల బ్యాక్ సైడ్కి blouse అనేది వెనక్కి లాక్కెళ్ళిపోతుంది అనమాట. అర్థమైందా? ఒక్కొక్కసారి చెస్ట్కి సరిపడా క్లాత్ లేనప్పుడు షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి కూడా వెళ్ళిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చింది అని అంటే ఆ లూజు చంక క్రింది వైపుకి, బ్యాక్ సైడ్కి అలా లూజ్ అనేది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్కి తగినట్టు క్లాత్ ఇచ్చేసి డాట్స్ని వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా డాట్స్ని మార్క్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ సూపర్గా వస్తుంది. ఇక్కడ బస్ట్ తక్కువ కాదు, అలానే మరీ హెవీ కాదనమాట. మీడియంగా ఉన్నప్పుడు ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి 2.75 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి, లేదా 3 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. అందులో ఈ కస్టమర్ కాస్త ఏజ్డ్ కాబట్టి చెస్ట్ అనేది క్రిందికి జారిపోయి ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం హైట్ అనేది ఎక్కువ ఇవ్వాలి, అందువల్ల 3 ఇంచెస్ తీసుకున్నాను. నెక్స్ట్ రెండో డాట్ని కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ 2.75 ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటున్నాను రెండో డాట్ని. నెక్స్ట్ మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా 3.75 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. లేదు కూసిగా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఈ విధంగా డాట్స్ని మార్కింగ్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. తర్వాత మీరు అడుగుతూ ఉన్నారు కదా షేప్ బెల్ట్ని కొంచెం క్లియర్గా చెప్పండి అని, ఇలా ఒకసారి చూడండి. ఫస్ట్ ప్లేస్లో ఎంత మెజర్మెంట్ ఉంది నేను నోట్ చేశాను, 2 ఇంచెస్ ఉంది. మధ్యలో 1 ఇంచ్ ఉంది. అలాగే చివరిలో అంటే నడుం లూజ్ దగ్గర 1.5 ఇంచెస్ ఉంది. చూశారు కదా? ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ని మనం ఎక్స్ట్రా ఖర్చు అయితే కలుపుకోవాలి. షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా నోట్ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ విధంగా ప్లేస్ చేస్తే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. ఇలా కాకుండా ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేస్తే రెండు వైపులా జాయింట్ వేసుకోవాలి. plainblouse కదా, వేస్తే నాలుగు వైపులా జాయింట్ వేయాలి, లేదంటే అసలు జాయింట్ రాకుండా కట్ చేసుకోవాలి. అర్థమైందా? క్లాత్ని ఇలా ప్లేస్ చేస్తే నాకు క్రింది వైపున నాకు ఖర్చు అయితే సరిపోవట్లేదు. అందువల్ల బుక్ని ఫోల్డ్ చేస్తాను కదా, ఆ విధంగా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. అంటే క్రింది వైపున ఫోల్డింగ్స్ అన్నీ ఉన్నాయి, నా వైపున రెండు రెండుగా ఫోల్డింగ్స్ ఉన్నాయి, పై వైపునంతా ఓపెన్స్ ఉంది, నాకు ఆపోజిట్లో కూడా ఓపెన్స్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా నేను క్లాత్ని అయితే ప్లేస్ చేసుకున్నాను. అంటే హ్యాండ్స్కి సఫిషియెంట్గా క్లాత్ ఉంది కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి హ్యాండ్స్ పార్ట్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 8.25 ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా 6.25 ఇంచెస్ ఉంది. ఓకేనా? అందువల్ల ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. మామూలుగా నేను హ్యాండ్స్ని కట్ చేస్తాను. నాకు హ్యాండ్స్కి చూసుకొని అంటే జాయింట్స్ రాకుండా కట్ చేద్దాము అని ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేశాను. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక క్లాత్ లేదనుకోండి, ఖచ్చితంగా నాలుగు వైపులా జాయింట్ వస్తుంది. క్లాత్ ఉంది అంటే జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవచ్చని ఇలా ప్లాన్ చేశాను. ఇలా క్లాత్ ఉంది అని అంటే ఇలా ప్లాన్ చేసుకోవాలి, జాయింట్స్ రాకుండా చాలా హ్యాపీగా బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవచ్చు. అందువల్ల క్లాత్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేశాను. క్లాత్ అంతా నీట్గా ఉండేలా హ్యాండ్తో ఇలా నీట్గా ప్లేస్ చేసి అన్ని వైపులా క్లాత్ ఈక్వల్గా ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున పై వైపున ఖర్చుతో సహా మార్కింగ్ అయితే చూసుకోవాలి. అంటే హ్యాండ్ పొడవు ఖర్చుతో సహా చూసుకోవాలి. క్రింది వైపున హెమ్మింగ్ కోసం 1 ఇంచ్కి మార్క్ చేశాను. హ్యాండ్ పొడవు 8.25 ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా 10 ఇంచెస్ వరకు హ్యాండ్ పొడవు ఉంది, 9.75 ఇంచెస్ వరకు. అందువల్ల ఇలా ఫోల్డ్ చేసినప్పుడు చూసుకోవాలన్నీ, మనకి హ్యాండ్కి సఫిషియెంట్గా క్లాత్ ఉందా, ఇక్కడ మనం కరువు తీసే దగ్గర క్రింది వైపున కట్ చేసేస్తున్నాం, క్లాత్ సరిపోతుందా, ఇవన్నీ చూసుకొని తర్వాతే మనం కట్ చేయాలి. మార్కింగ్ చేశాక కూడా ఒకసారి చూసుకోవాలి. ఇలా హ్యాండ్ పొడవుని మార్క్ చేశాక ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ 4 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ లేదా బాడీ ఫిట్టింగ్ పాయింట్ 9.75 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 9.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ని అయితే మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకొని 9.5 ఇంచెస్కి ఫిట్టింగ్ పాయింట్ని అయితే మార్క్ చేశాను. ఇక్కడ పావు ఇంచు ఎందుకు తగ్గిస్తానో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. ఈ కర్వ్ షేప్కి అంటే హ్యాండ్కి కర్వ్ ఇస్తాం కదా, ఈ కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది. మనం టక్స్ పాయింట్స్ అంటే బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి మనం హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు అంటే స్టిచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి అంటే ఇక్కడ పావు ఇంచు తగ్గించాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్స్ చాలా అవైలబుల్లో ఉన్నాయి కదా, ఇప్పుడు కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ రెండు మార్కింగ్స్ని కలిసేలా ఇలా నీట్గా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ కొందరు లేడీస్కి అలాగే పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు బాగా లావుగా ఉన్న వాళ్ళకి చంక క్రింది వైపున బైసెప్ దగ్గర ఫ్యాట్ ఉంటుంది. ఆ ఫ్యాట్ అనేది కొంచెం ఊగుతూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి ఆ బైసెప్ దగ్గర కొందరికి మాత్రం లూజ్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కర్వ్ షేప్ కాకుండా కొంచెం బయటికి కూడా వస్తుందన్నమాట క్లాత్ అనేది. అవన్నీ చూసుకొని అక్కడ కూడా మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. అది ఎవరికంటే బాగా లావుగా ఉన్న వాళ్ళకి. ఈ కస్టమర్కి అయితే హ్యాండ్ దగ్గర అంత ఫ్యాట్ లేదు, అందువల్ల కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకున్నాను. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా, రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉండి జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా క్లాత్ని ప్లేస్ చేసి కట్ చేసుకోండి. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది, ఎక్కడ మనకి జాయింట్ అనేది రాదు. చాలా నీట్గా blouse అయితే రెడీ అవుతుందన్నమాట. పై వైపున టక్స్ పాయింట్, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని కరెక్ట్గా మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ blouse కాబట్టి 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా కర్వ్ షేప్ అనేది నీట్గా ఇవ్వాలన్నమాట. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా మీరు కర్వ్ షేప్ని డ్రా చేయలేకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా మీరు లోతునైతే మార్క్ చేసుకోవచ్చు. ఈ స్కేల్ అయినా తీసుకోండి, లేదా ఇప్పుడు ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్తో అయినా ఇలా నీట్గా కర్వ్ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు.
ఇలా మార్క్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఇక్కడ లోతు తీసాము అని తెలుస్తుంది అనమాట. ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇలా లోతుని కట్ చేసేటప్పుడు ఇలా రావాలన్నమాట షేప్ అనేది. ఇలా షేప్ వచ్చింది అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదనమాట. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా అస్సలు జాయింట్స్ రాదు, క్లాత్ ఇలా సఫిషియెంట్గా ఉంటే. ఓకేనా? మీరు అడుగుతూ ఉన్నారు కదా షేప్ బెల్ట్ని కొంచెం డీటెయిల్డ్గా చెప్పండి అని. చూడండి, ఇక్కడ నేను షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 11 ఇంచెస్ తీసుకుంటున్నాను. కరెక్ట్గా మిడిల్లోకి ఒక మార్కింగ్ అయితే 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఫస్ట్ ప్లేస్లో 2 ఇంచెస్ ఉంది, ఇక్కడ 3 ఇంచెస్కి మార్క్ చేశాను. మిడిల్లో 1 ఇంచ్ ఉంది కదా, ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను. అక్కడ చివర 1.5 ఇంచెస్ ఉంది, ఇక్కడ 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. మూడు మార్కింగ్స్ని పై వైపున కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా వస్తుంది, పొట్ట మీదికి వస్తుంది అని అనిపిస్తే క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. పై వైపున కర్వ్ షేప్ అనేది నీట్గా రావాలన్నమాట. ఎంత నీట్గా కర్వ్ షేప్ వస్తుందో ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. క్రింది వైపున ఇలా హాఫ్ ఇంచ్కి మనం కట్ చేయడం వలన షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఈ టిప్స్ని పాటించండి, చాలా నీట్గా మీరు కూడా కట్ చేసుకోగలుగుతారు. ఇలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా మనం డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి రాకుండా అలానే పొట్ట మీదికి రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, hands part shape బెల్ట్ని కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక 2 బ్లౌజెస్ని కూడా కట్ చేశాను. ప్లెయిన్ బ్లౌజెస్ ఇవి కూడా. ఈ 2 బ్లౌజెస్ అయితే సేమ్ మెజర్మెంట్స్ అలాగే సేమ్ నెక్స్ అనమాట. ఇలా 2 బ్లౌజెస్ని కట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు స్టిచ్చింగ్ కూడా పెట్టండి, ప్రతి కటింగ్ వీడియోకి స్టిచ్చింగ్ అప్లోడ్ చేయమంటున్నారు. వీలైనంత వరకు స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్లో బిగినర్స్కి చాలా టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.